హాయ్ అండి, మేము రాజస్థాన్లోని ఫేమస్ టెంపుల్ చూడడానికి అయితే వచ్చాము. ఇదైతే పాత టెంపుల్ అండి, కొత్త టెంపుల్ కూడా చూసాము. అది రేపటి వీడియోలో వస్తుంది అనమాట. దీని ఆర్కిటెక్చర్ చూసారా బయట నుంచి అసలు ఎంత అందంగా ఉందో. అసలు నాకైతే ఎంత నచ్చిందోనండి టెంపుల్. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇది కృష్ణుడి టెంపుల్, రాజస్థాన్లోని Sanwariya Sethji Temple అనమాట. ఇక్కడ చిన్నప్పుడు ఫోటోలు గోడ మీద ఈ విధంగా అతికిచ్చారన్నమాట, కృష్ణుడు చేసిన చిలిపి పనులు అవన్నీ కూడాను. తర్వాత ఇదిగోండి చూడండి, నేనైతే పీస్ఫుల్గా దర్శనం అనేది చేసుకున్నాము. మేము సండే వెళ్ళామన్నమాట దర్శనానికి. అందరూ అన్నారు సండే బాగా రష్ రష్గా ఉంటుంది అన్నారు, కానీ అదేం లేదండి. మేమైతే పీస్ఫుల్గా దర్శనం అనేది చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. చూసారు కదా, ఈ విధంగా కృష్ణుడు చిన్నప్పుడు ఫొటోస్ అయితే ఈ విధంగా అతికించారు. ఈ ఈ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. తర్వాత టెంపుల్ చుట్టూ కూడా ఈ విధంగా అందమైన కృష్ణుడికి సంబంధించినవి అన్ని దేవతా విగ్రహాలు ఈ విధంగా ప్రతిష్ఠించారనమాట. చూడడానికి అయితే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి ఆ విగ్రహాలు అసలు ఎంత అందంగా ఉన్నాయో. పరశురాముడు కానీ మనం ఎప్పుడు చూడని విగ్రహాలు కూడా ఉన్నాయి. పరశురాముడి విగ్రహాలు, సూర్యదేవుడివి, రాముడు, లక్ష్మణుడు, సీత, ఇవన్నీ నార్మల్గా చూస్తాం కానీ మనం కొన్ని కొన్ని విగ్రహాలు చూడమన్నమాట, అవి కూడా ఉన్నాయి. తర్వాత ఇది వచ్చి కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని నిలబెట్టిన చిటికిన వేల మీద నిలబెట్టిన ఫోటో. ఇది వచ్చేమో కృష్ణుడు గోపిక గోపికలతో ఉన్న ఫోటో అనమాట. ఇది సరస్వతీదేవి, అలాగే లక్ష్మీ తల్లి విగ్రహాలు. ఇది విష్ణుమూర్తి విగ్రహాలు అనమాట, లక్ష్మీదేవి. ఇదేమో నరసింహస్వామి విగ్రహము, ఆంజనేయ స్వామిది, అలాగే బ్రహ్మదేవుడిది. ఇది నేను దత్తాత్రేయ స్వామి అనుకుంటున్నాను, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే సరస్వతీదేవి, ఇది సూర్యుడు, సూర్యుడు విగ్రహం ఉందని చెప్పాను కదా అదనమాట. ఇది మీరాబాయి ఫోటో. ఇది విరాట్ అవతారు. లాస్ట్ ఫోటోలో కృష్ణుడు సుదర్శన చక్రం తీసుకుని ఉంటాడు. రేపటి వీడియోలో ఈ సామ్రాజ్య సెట్జిది కొత్త టెంపుల్ చూపిస్తాను.